i रामा राम रामा हरे कृष्णा हरे कृष्णा हरे कृष्णा हरे कृष्णा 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 हरे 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 रामा हरे रामा हरे रामा राम रामा राम रामा हरे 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 कृष्णा हरे कृष्णा हरे कृष्णा हरे कृष्णा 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 हरे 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 रामा हरे रामा हरे रामा हरे रामा राम रामा राम रामा हरे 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 रामा हरे रामा రామ రామ హరే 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 కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ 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 हरे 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 कृष्ण हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण हरे राम राम हरे राम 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 हरे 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 कृष्ण हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण ృష్ణ కృష్ణ కృష్ణ హే హే రామ హృష్ణ కృష్ణ హే హ हरे कृष्ण हरे हरे ओंकुटिस्ट हरे कृष्ण हरे कृष्णा हरे कृष्णा हरे कृष्णा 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 हरे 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 राम हरे राम हरे राम हरे राम हरे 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 कृष्ण हरे कृष्णा हरे कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम हरे राम हरे राम हरे राम राम

గోవింద రాధే రాధే హరే కృష్ణ స్వామి సంకీర్తన సప్తాహం అయిపోయింది అందరు భోంచేసి చేయగడుకుంటున్నారు వర్షం వర్షం పడుతుంది ఆశ్చర్యం భగవంతుని కృప రాధే రాధే

అంటే భగవంతు నామం మనం నృత్యం చేసుకుంటుంటే మన యొక్క కార్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ భగవంతుడు తాగుగా వచ్చి చేస్తాడు తయారీకేం కావాలో కోరుకోవాలన్నాడు అప్పుడు ఆయన ఏం చెప్పాడు తెలుసా మీకు అత్యంత ఇష్టమైనది ఏదైతే ఉందో అది నాకు ఇవ్వండి అన్నారు ఇలాంటి కార్యక్రమాలు అందరూ కూడా